Praise the Lord. ప్రభు యేసుక్రీస్తు నామములో ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. సురేష్ అనేటటువంటి వ్యక్తి దశంభాగం షార్ట్ ఫిల్మ్ చూసిన తర్వాత కాల్ చేయడం జరిగింది. అసలు ఇతను మనకెందుకు కాల్ చేశాడు అంటే, మన దశంభాగం షార్ట్ ఫిల్మ్ చూసి ఇతనికి ఇతను వెళ్లే సంఘ పాస్టర్కి కడుపు మండిందంట. ఇనో ప్యాకెట్ వాడాలని తెలియక మనకు కాల్ చేశాడు. సత్యం చెప్పడం దేవుడిని అవమానించడం అంట. అంటే ఇతని దృష్టిలో దేవుని వాక్యం కాపాడబడటం మంచి విషయం కాదు, కానీ వీళ్ళ దొంగ పాస్టర్ మాత్రం కాపాడబడాలి. అంటే ఇతనికి దేవుని వాక్యం కంటే కూడా అతను వెంబడిస్తున్న దొంగ పాస్టరే ప్రాముఖ్యమైన వాడనమాట. ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇతను మాట్లాడడానికి మొదలుపెట్టే ముందు షాలోమ్ అన్నాడు. షాలోమ్ అని కొన్ని ప్రత్యేకమైన గ్రూపులు మాత్రమే అంటూ ఉంటారు. బహుశా ఇతను ఎవరో తెలియదు, ఇతని సంఘం ఏంటో ఇతను చెప్పలేదు. మీకు తెలుసుంటే కింద కామెంట్లో తెలియజేయడానికి ప్రయత్నం చేయండి. ఇతని మాటలు వినండి.
షాలోమ్ బ్రదర్, నేను సురేష్ మాట్లాడుతున్నా,
ప్రైజ్ లార్డ్ బ్రదర్, చెప్పండి, ఎక్కడి నుంచి అండి?
హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను.
చెప్పండి.
అదే మీరు దశభాగం గురించి వీడియో చేశారు కదా,
అవునవును.
దాని కింద నేను ఏం ట్వీట్ చేశానంటే, మనం చెప్పడం అంత బాగానే ఉంది అయ్య గారు, మనం విమర్శల్లోకి వెళ్తున్నాం కదా, దాని గురించి ఏమంటారు అని చెప్పి చెప్తే మీరు పర్సనల్ మెసేజ్ చేసి ఈ నెంబర్కి ఫోన్ చేయండి, మనం మాట్లాడదాం అని అన్నారు.
Okay okay. అది అంటే మీ ఉద్దేశం ఏంటి బ్రదర్? అది
నా ఉద్దేశం ఏంటంటే, మీరు వీడియో అట్లా తీయటం వల్ల అనవసరంగా దేవుని అవమానించిన వాళ్ళం అవుతున్నాం కదా.
దేవుణ్ణి అవమానించిన వాళ్ళు ఎట్లా అవుతాం? సత్యం చెప్పడం దేవుణ్ణి అవమానించడమా?
మనము ఇట్లాంటివి చేయటం ద్వారా క్రైస్తవ్యానికి చెడ్డ మచ్చే కానీ మనకు మేలు చేసేది ఏమైనా ఉందా?
మీకు బైబిల్ తెలియదు, దేవుడు తెలియదు, దేవుని కాన్సెప్ట్ తెలియదు.
ఎవరు చెప్పారు బైబిల్ తెలవదు?
దేవుడు సత్యాన్ని సత్యాన్ని మాత్రమే చెప్పమని చెప్పాడు దేవుడు, అసత్యం చెప్పమని చెప్పలేదు.
ఎక్కడండి
దొంగ పాస్టర్లను అనుసరించే వాళ్ళు ఎలా ఉంటారో ఇతని మాటలు వింటే తెలిసిపోద్ది. ఇతనికి బైబుల్ తెలియదు, బైబిల్ని చదవలేదు, కానీ బైబిల్ మొత్తం తెలిసిన వాళ్ళలాగా మాట్లాడతాడు. ఇలాంటి వారు వాక్యానికి లోబడరు, కానీ వాళ్ళ దొంగ పాస్టర్లకు మాత్రం తొత్తులుగా పనిచేస్తూ ఉంటారు. బైబిల్ చదివావా అని నేను అడిగినప్పుడు ఏ విధంగా తడబడుతున్నాడో గమనించండి.
అంటే బైబిల్లో దశభాగం ఏమని లేదంటావా?
ఏమని లేదు అని నేను చెప్పలేదు కదా.
మళ్ళీ ఇంకే
మీరు పాస్టరా విశ్వాస?
విశ్వాసం, నేను పాస్టర్ కాదు.
బైబిల్ చదివారా?
ఇప్పుడు బైబిల్ అండి చదవలేదండి.
చదవకుండా మీకు ఎలా తెలిసిద్ది ఏది సత్యం ఏది అసత్యం? నేనేమంటానంటే, నేను ఒక పాస్టర్ని, బైబిల్ చదివినోడిని, బైబిల్ను బోధించేవాడిని. మీరు ఒక విశ్వాసి అని చెప్పారు, ఓకే, విశ్వాసులు కూడా బైబిల్ చదువుతారు, చదవాలి కూడా. కానీ మీరేంటంటే బైబిల్ చదవలేదు. ఇప్పుడు మీరు నాతో వాదన ఎలా చేయగలుగుతారు? నాకు ఎలా ఏం చెప్తారు? నాకు ఒక విషయం ఎలా చెప్తారు బైబిల్ నుంచి?
హండ్రెడ్ పర్సెంట్ నేను బైబిల్లో నుంచే మీకు చూపించి చెప్తాను. నేను
చెప్పండి.
చూపించండి బ్రదర్.
ఇప్పుడు మనం బైబిల్లో యేసుక్రీస్తు ప్రభు వారు పన్నెండు మంది శిష్యులను తీసుకొని వస్తే అందులో యూదా ఒకడు తప్పు చేస్తాడు.
బ్రదర్ ఇప్పుడు నేను ఈ ఆడియో యూట్యూబ్ లో పెట్టుకోవచ్చుగా?
తద్వారా ఒక్క మాట వినండి, ఆ
చెప్తున్నాను, ఈ ఆడియో నేను యూట్యూబ్ లో పెట్టుకోవచ్చుగా?
పెట్టండి పెట్టండి, తప్పే ఉంది అందులో.
ఓకే, చెప్పండి. పన్నెండు మంది శిష్యుల్లో యూదా.
పన్నెండు మంది శిష్యుల్లో యూదా అనే ఒకడు పన్నెండు మందిలో ఒకడు తప్పు చేసినోడు ఉన్నాడు.
ఓకే.
ప్రసంగికులు అన్నప్పుడు, దైవ సేవకులు అన్నప్పుడు, పాస్టర్లు అన్నప్పుడు మనకు ఎవరో ఒకడు అరకొర తప్పు చేసి ఉంటాడు. తద్వారా అందరూ పాపం చే అందరూ దశంభాగాల గురించి ఈ రీతి చేస్తున్నారు అన్నట్టుగా మనం మీరు ఇది చూపించటం వల్ల బయట వాళ్ళకి లేదంటే వేరే మతస్థులకి ఎంత అవమానకరంగా ఉంటుంది బ్రదర్, మీరు చెప్పండి.
బయట మతస్థులకి ఇతరులకు అవమానకరంగా ఉంటే ఇతనికి ఏమైందో నాకు అర్థం కాలేదు. దేవుని నామానికి అవమానం, దేవుని వాక్యానికి అవమానం, దేవుని సంఘానికి అవమానం కలుగుతుంటే ఇతను ఎప్పుడు కూడా స్పందించిన వ్యక్తి కాదు. కానీ బయట వాళ్ళకి అన్యులకి అవమానకరంగా ఉన్నందుకంట ఇతను బాధపడుతున్నాడంట. ఇప్పుడున్న ఎక్కువ మంది పాస్టర్లకు బైబిల్ తెలియదని ఇతనే చెప్తున్నాడు. అది ఎంతవరకు నిజమో మీరు కూడా కామెంట్ బాక్స్లో చెప్పడం మర్చిపోకండి. ఇతనికి కూడా బైబిల్ తెలియదు, బైబిల్ని చదవలేదు.
ఇప్పుడు ఆ ఇస్కరియోతు యూదాకి దశంభాగాలు అడిగే వాళ్ళకి అసలు ఏంటి సంబంధం? మీరు దాన్ని ఎందుకు తీసుకొచ్చి దీన్ని కలుపుతూనే చెప్తున్నారు?
పాపం తప్పు గురించి చెప్తున్నాను మిత్రమా. నేనేం చెప్తున్నానంటే అప్పుడు పన్నెండు మంది శిష్యులు యేసు ప్రభు వారి దగ్గర ఉన్నప్పుడే ఒకడు తప్పు చేశాడు.
ఓకే.
అలాంటి పరిస్థితులలో ఈ రోజు ఉండే పాస్టర్లలో కొంతమంది ట్రైనింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది మీ లెక్క తర్బీదు పొందని వాళ్ళు ఉన్నారు, కొంతమందికి ఆ చదువు అందక సేవ చేయాలని ఆశతో వచ్చిన వాళ్ళు ఉన్నారు, కొంతమందికి ట్రైనింగ్ ఇచ్చే కాలేజీలలో కొంతమంది సరిగా ట్రైనింగ్ ఇయ్యని వాళ్ళు ఉన్నారు, కొంతమంది మీరు అన్నట్టుగా నువ్వు చదవా బ్రదర్ అంటే ఇప్పుడు నేనే ఒప్పుకున్నాను ఈ రోజు నేను బైబిల్ చదవలేదు అండి అని.
ఓకే.
ఆ ఆ రీతిగా కొంతమంది చదవని వాళ్ళు ఉంటారు. దశమ భాగం అనే అనేది దాని దగ్గరకు వచ్చిన తర్వాత ఇప్పుడు మనలో మనమే చెడగొట్టుకొని అవతల మతస్థుల దగ్గర హీనపరుచుకున్నట్లుందిగా.
ఇప్పుడు మీరేంటంటే లోకానుసారంగా ఆలోచిస్తున్నారు. నేను అనేది ఏంటంటే ఇప్పుడు చెప్పేదేనండి, ఇప్పుడు మీరు ఒక మాట మీరు ఒక మాట చెప్పారు కదా, ఏమనంటే ట్రైనింగ్లు సరిగా లేవు, వాళ్ళకి సరిగా బోధించలేదు, బైబుల్ చదవకుండానే పాస్టర్లు అయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది చేయాలని ఆసక్తి ఉన్నా కూడా వాళ్ళకి బైబుల్ తెలియదు అని చెప్పేసి ఒప్పుకుంటున్నారు.
లోకానుసారం కాదు మిత్రమా, ఇప్పుడు ఆత్మీయానుసారంగా మీరు ఆలోచన చేయండి. అవును.
నేనేమంటానంటే సామర్థ్యం లేనివాడు ఎవడు కూడా పాస్టర్ అవ్వకూడదు. మీకు నేర్పించడానికే నేను ఆ షార్ట్ ఫిల్మ్ చేశా, నేర్చుకోండి. అంతేగాని నేర్పించేవాడిని పట్టుకుని మళ్ళా ఇది తప్పు ఇలా చెప్పకూడదని నాకు చెప్పమాకండి. మీరు బైబిల్ చదివాక అప్పుడు నాకు ఏదైనా చెప్తే వినడానికి బాగుంటది.
అట్లా కాదు.
మీకు తెలియకుండా నా దగ్గరకు
అవునండి.
ఇప్పుడు చెప్పండి మరి, ఇప్పుడు బైబిల్లో దశమభాగం ఇయ్యలేదు ఇయ్యకూడదండి ఎక్కడ నన్ను ఉందా? మీరు చదివారు, నేను చదవలేను, చెప్పండి.
ఫిలిం చూసారా మీరు?
పలాని అధ్యాయంలో పలాని వచనంలో ఉంది మిత్రమా, అందుకే దాన్ని బట్టి నేను చూపించానని చెప్పండి.
ఫిలిం కనీసం ఫిలిం అయినా చూసారా మీరు?
ఇతని కాన్సెప్ట్ అంతా దశంభాగం అనే దానిపైనే ఉంది. యేసుక్రీస్తు ఎవరిని విమర్శించలేదంట. ఇతను బైబిల్ తెలియదు కానీ బైబిల్లో యేసుక్రీస్తు ఏం చెప్పాడో మాత్రం తెలుసు. ఇలాంటి అమాయకులను పాస్టర్లు మన మీదకి ఉసుగొల్పుతారు, కానీ వాళ్ళు దాక్కుంటారు. ఇతనెవరో మీకు తెలుసుంటే ఆ సంఘాన్ని వెంటనే విడిచిపెట్టండి. మంచి బోధ చేసే సంఘాలను చూసి అక్కడికి వెళ్ళండి.
యేసు ప్రభువారు మీ లెక్కనే వచ్చి అందరిని విమర్శలు చేసుకుంటూ సేవ చేశాడా? ఆయన బ్రతికిన దినాలన్నీ
అవునండి, అవును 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 అవును
ఎక్కడ ఎవరిని విమర్శన చేశాడండి?
చేశాడని చూపిస్తే ఏం చేస్తారు మీరు?
పరిసయ్యులను చేశాడా? సదుక్కులను చేశాడా? లేకపోతే యు
చేశాడని చూపిస్తే మీరేం చేస్తారు?
ఆయన విమర్శన ఓలు చేయలేదండి.
చేసాడ కాదు, ఎవరు చేయలేదని మీరు చెప్పమాకండి. బైబిల్ చదవలేదు మీరు. నేను నేను చదివినోని చెప్తున్నాను.
మీరు చెప్పండి, పలానా అధ్యాయంలో పలానా దగ్గర విమర్శ చేశాడండి అని చూపించండి.
చూపిస్తే ఏం చేస్తారు మీరు ఇప్పుడు?
అరే చూపిస్తే ఏం చేస్తారండి?
చూపిస్తే ఏం చేస్తారు బ్రదరు? చూపిస్తే ఏం చేస్తారు?
ఇప్పుడు గొడవ పెట్టుకోవాలా? మరి చూపిస్తే ఏం చేస్తారంటే నేర్చుకుంటా, నేను నేర్పుతా నేర్చుకో అన్నావు కదా, మీరు చెప్పండి నేను నేర్చుకుంటా.
గొడవ కాదు బ్రదరు. ఆ ఓకే, ఆ అది నేర్చుకుంటాను, నాకు చూపించండి బ్రదర్ అని అడగండి, బాగుంటది. ఎక్కడా చెప్పలేదని స్టేట్మెంట్ ఇస్తే ఎట్లా?
ఎట్లా అడుగుతారండి?
ఎందుకంటే నాకు క్రీస్తు తెలుసండి, మీకు క్రీస్తు తెలియదు బ్రదరు.
ఓ పాస్టర్ అయి ఉన్నప్పుడు వాళ్ళ కోసం ప్రార్థన చేయండి మిత్రమా.
ఒకటి చెప్పేదేనండి, మీరు
ఎందుకు ఇంత విమర్శలు చేయటం, వాళ్ళ గురించి ఇంత చేయటం?
సరే అయిపోయిందా? మీరు మాట్లాడడం అయిపోతే నేను మాట్లాడతా.
మాట్లాడండి మాట్లాడండి.
ఆ క్రీస్తు అంటే ఏంటో మీకు తెలియదండి, అందుకని మీరు సైలెంట్ గా కూర్చున్నారు. నాకు క్రీస్తు తెలుసు కాబట్టి నేను పోరాడుతున్నా.
ఎట్లా ఎట్లా పోరాడుతారండి?
ఎట్లా అంటే నాకు బైబిల్ తెలుసు కాబట్టి బైబిల్ నాకు చెప్పేదేనండి, బైబిల్ తెలుసు కాబట్టి బైబిల్ పట్టుకొని పోరాడుతున్నా.
క్రీస్తు ఇట్లనే పోరాడిందా? క్రీస్తు ఇట్లనే పరిచర్య చేసిందండి?
ఎట్లా
ఇట్లా విమర్శించుకుంటా ఈ పాస్టర్లు ఇట్లా దశం భాగాలు ఇట్లా ఉంది చెప్పండి.
ఎట్లాగే ఎట్లాగే చేశాడు. బైబిల్ ఉందా నీ నీ కాడ? బైబిల్ ఉందా? బైబిల్ ఉంటే బైబిల్ ఇప్పటికైనా తీయండి, నేను రెఫరెన్స్ చూపిస్తా.
చెప్పండి, విమర్శలు ఎక్కడ చేశాడు ఆయన?
చదువుతారా? చదువు చూపిస్తాను నేను ఇప్పుడు చూపిస్తాను. మీ పాస్టర్ గారికి కూడా నేర్పించండి వెళ్ళాక, ఆయన ఏం చేసి చేశాడో మొత్తం.
ఆయన మనం నేర్పాల్సిన అవసరం లేదు లేండి, మీలాంటి వాళ్ళు మస్తు మంది వచ్చిపోయారు వాళ్ళ దగ్గరికి. కానీ చెప్పండి ఏదన్నా ఇంకా మీరు ఇంకా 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 మీరే చాలా నేర్చుకోవాలండి పాస్టర్ గారు.
ఏంటిది అది? వచ్చిపోతే ఇలా ఉంటారు కదా.
మీరు మంచి ఒక బైబుల్ ట్రైనింగ్కి వెళ్ళి అక్కడ మంచిగా ప్రేమించటం ఎట్లా, ఆ తర్వాత విమర్శలు లేకుండా, ఈ ఈ సమాధానం లేని పరిస్థితులు లేకుండా, అర్థమైందా?
అవునా? అవునా? చెప్పండి.
ఎందుకండి ప్రతి దానికి వాదనలు చేసి
మత్తయి సువార్త తీయండి, మత్తయి సువార్త తీయండి, మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం తీయండి, ఇరవై మూడో అధ్యాయం
చెప్పండి. మత్తయి సువార్త చెప్పండి.
ఇరవై ఏడో వచనం చదవండి. ఇరవై మూడు ఇరవై ఏడు చదవండి.
అయ్యా సద్దుకయులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీ
కాదు కాదు కాదు, సద్దుకయ్యులైన కాదు, వేషధారులైన శాస్త్రులారా.
వేషధారులారా, శాస్త్రులారా, పరిచరులారా.
కాదు కాదు, తప్పుగా చదువుతున్నారు, సరిగా చదవండి. అయ్యో
చదవండి మీరు,
కాదు కాదు, చదవండి మీరు, కరెక్ట్గా చదవండి. అయ్యో కాదండి, మీరు చదవండి, మీరు చదవండి, కరెక్ట్గా చదవండి.
మీరు చదవండి సార్. లేలే ఇక మీ మీరు కంటిన్యూ చేయండి దాన్ని.
కాదులే, మీరే చదవాలి, మీరు చదవండి.
అయ్యో వేషధారులైన శాస్త్రులారా, అంతేనా అండి? మళ్ళీ ఇది కూడా
అంతే అంతే, ఇప్పుడు చదివింది కరెక్టే.
పరిసయ్యులారా, మీరు
పరిసయ్యులారా పరిసయ్యులారా
మీరు సున్నము కొట్టిన సమాధులను పోలి ఉన్నారు, అవి వెలుపల శృంగారముగా కనబడును గాని లోపల ఆ లోపల చచ్చిన వారి ఎముకలతోనూ సమస్త ఆ కల్మషముతోనూ నుండి ఉన్నవి.
అగపడును. మైనా కల్మషము.
ఇక్కడ
ఇప్పుడు ఇక్కడ శాస్త్రుల్ని పరిచయాలు ఏం అనలేదు అంటున్నారు కదా, సున్నం కొట్టిన సమాధులు అంటున్నాడు ఏంటి?
అర్థం కాలే. సున్నం కొట్టిన
వాళ్ళని ఎప్పుడు విమర్శించలేదు అంటున్నారు కదా.
ఇక్కడ సున్నం కొట్టిన సమాధులారా అని అంటే మనం పైన చూసుకుంటే ఆ దానికి సంబంధించింది మొత్తం ఆయన అక్కడ అందరిని తిట్టుకుంటూ వస్తాడు. ఉత్త శాస్త్రులు ఒక్కరిని తిట్టడు ఆయన.
చెప్పండి, చెప్పండి, పైన నుంచి ఎవరెవరిని తిట్టుకుంటూ వచ్చారు?
అయ్యో వేషధారులారని శాస్త్రులను తిడతాడు, పరిచర్యలు తిడతాడు.
అది ఎక్కడి నుంచి చదవాలో చెప్పండి, నేను చదువుతాను. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయంలో ఎక్కడి నుంచి చదవాలి?
అక్కడి నుంచి మొత్తం అందరికీ చెప్పుకుంటూ వస్తాడు ఆయన.
పైన నుంచి,
విమర్శన చేయలేదు మిత్రమా అది.
పైన పై పైనుంచి చెప్పండి అన్న, పైనుంచి ఎక్కడి నుంచి చదవాలో చెప్పు, నేను చదువుతా.
ఇక్కడ పలాని వారు వినండి, ఈ ఇరవై మూడో అధ్యాయం మొత్తం కూడా దే అక్కడ యేసు ప్రభు వారు ఏమని చెప్పుకుంటూ వచ్చినాడు అని అంటే ఇక్కడ దశ భాగాల గురించి ఏం చెప్పలేదండి.
దశం భాగం సంగతి పక్కన పెట్టండి సార్.
అక్కడ వారు ఉండే ప్రవర్తనల గురించి చెప్పినాడు. మీరు ఆ ప్రవర్తనల గురించి చెప్పండి, లేదనంటే
దశం భాగం గురించి దశం భాగం గురించి పక్కన పెట్టండి. ఇప్పుడు ఇక్కడ ఏదో పైనుంచి చదవాలన్నారు కదా, ఎక్కడి నుంచి చదవాలో చెప్పండి, నేను చదువుతా.
నేను అదే చెప్తున్నా. దానికి దీనికి సంబంధం లేకుండా మీరు వచ్చిన చూపించి అది చదువు అని అంటే ఎట్లా? దశం భాగం గురించి చూపించండి మిత్రమా నేను అన్ని అడిగిన. ఇప్పుడు మన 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 ఇప్పుడు మనం ఆలోచన చేసేది ఏంది, దశం భాగంలో మనము ఆ రీతిగా విమర్శన చేయటం కరెక్ట్ కాదండి.
చదువుదాం.
వంద మందిలో ఎవడో పది మంది దాకా తప్పు చేసే వ్యక్తులు ఉంటారు అంటున్నా నేను.
ఎవరో ఎవరో పది పది మంది
మీరు ఎవరో నాలాంటి వాళ్ళు నీలాంటి వాళ్ళు ఎవరో ఒకరు
తెలియనప్పుడు తెలియనప్పుడు మెలకువ ఉండండి. తెలిసిన వాళ్ళ పేరు చెప్పండి, వాళ్ళ పేరుతోనే చెప్తాను అయితే.
రవికిరణ్ గారికి తెలియదు అంటున్నా నేను. మీరు నేర్చుకోండి.
సరే నేర్చుకుంటాలే బ్రదరు. పోయి కడుపు నిండా తిని నిద్రపోండి, సరేనా? పోండి.
మీరు మాత్రం ఇటు విమర్శలు చేసుకుంటుండండి. ఏంది ఉన్న క్రైస్తవ్యాన్ని ఇప్పటికే మీకు అక్కడ పల్లెటూర్లలో వినండి,
ఈ బతుకులు కిట్ట తలారిపోవడమే. బైబుల్ తెలీదు మీకు, బైబుల్ తెలీదు ఏంది, మీ పాస్టర్కి బైబుల్ తెలీదు, మీ సంఘానికి బైబుల్ తెలీదు.
మీ వినండి పల్లె పల్లెటూర్లలో పల్లె
అదేమంటే ఊరికే బైబుల్ తెలియకుండానే వచ్చి మా దగ్గర మాట్లాడుతుంటారు. ఏం చేద్దాం చెప్పండి.
వీళ్ళ పాస్టరు డబ్బులు ఇవ్వటం గురించి నేర్పించాడు కానీ దేవుని వాక్యానుసారంగా నడుచుకోవడం మాత్రం నేర్పించలే.
మరి అవును, మీరు పదాలు ఇప్పుడు అట్ట దశం భాగాల గురించి తినే పాస్టర్లు ఉన్నారు, అట్ట చేస్తుర్రు అంటే మరి మీరు మీరు తీసుకోవట్లేరా అండి కానుక
ఎవరు, నేనా?
పాస్టర్గా సంఘంలో?
ఇప్పుడు కానుక గురించి మీకు తెలుసా? కానుక గురించి బైబిల్ ఏం చెప్తుందో మీకు తెలుసా?
మీరు చెప్పండి.
ఏం చెప్తుంది బైబిల్?
మీకు తెలుసా? ఇప్పుడు ఏం చెప్తుందో నేను చెప్తా బ్రదరు, మీకు తెలుసా అని అడుగుతున్నా.
మీరు చెప్పండి, నాకు తెలిసినా తెలవకపోయినా మీకు ఎందుకు?
కానుకంటే కానుకే కానుకేంటో తెలుసు మీకు?
నాకు తెలవదనే మీరు చెప్పినారు కదా, ఆటోమేటిక్గా ట్యాగ్ ఇచ్చినారుగా.
కా కానుకేంటో తెలియదు, చందా ఏంటో తెలీదు, దశంభాగం ఏంటో తెలియదు.
చెప్పండి మిత్రమా, మీరు చెప్పండి. కాను
మీకు తెలియకుండా నాతో ఏం మాట్లాడతా?
వ్యూస్ కోసం దశంభాగం షార్ట్ ఫిల్మ్ చేసామని మనపైన నిందలు వేస్తూ ఉన్నాడు. సరే, వాళ్ళ పాస్టర్ని వాళ్ళ సంఘాన్ని ఫేమస్ చేద్దామంటే వాళ్ళ పేర్లు చెప్పే దమ్ము లేదు. నిజానికి ఇతను ఇతని పాస్టరు దొంగలని వీళ్ళకు కూడా తెలుసు, కానీ సంఘాన్ని మోసం చేయడానికి మాత్రం ముందున్నారు. దయచేసి ఇతని గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్లో చెప్పండి. అలాగే ఈ సంఘానికి వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని ఖచ్చితంగా ఆ సంఘానికి వెళ్లకుండా నిరోధించడానికి ప్రయత్నం చేయండి.
మీకు యూజ్ కావాలి, మీకు యూట్యూబ్లో ఫేమ్ కావాలి, మీకు యూట్యూబ్లో గొప్ప పేర్లు కావాలి, నెగిటివ్ ఎవరు?
మీ పాస్టర్ గారు ఎవరు? మీ పాస్టర్ గారు ఎవరండి?
మీరే మీరే మీరే.
మీ పాస్టర్ గారు నా నా దగ్గర మీ పాస్టర్ గారు ఎవరు?
అవును, మీరు పాస్టర్ గారు కాదా?
మీ సంఘానికి మీ సంఘం పాస్టర్ ఎవరు?
మీరే అంటున్నా నేను, మీరే.
నా సంఘానికి నా సంఘానికి మీరు రాలేదు కదా,
ఎందుకు
నా దగ్గరికి రాలేదు కదా మీరు. మీ పాస్టర్ గారి పేరు మీ సంఘం పేరు చెప్తే వాళ్ళని నేను ఫేమ్ చేస్తా. ఇప్పుడు నేను అడిగేదానికి సమాధానం చెప్పండి.
ఇప్పటి వరకు మీకు ఎవరు ఫోన్ చేయకపోవచ్చు నాకు తెలిసి, ఎవరైనా దీని గురించి.
ఎవరు? బో బోల్డ్ మంది చేశారు, బోల్డ్ మంది చేశారు, బోల్డ్ మంది చేశారు, సర్దుకున్నారు, దుకాణాలు సర్దుకున్నారులే. కానీ నేను అనేది ఏంటంటే
అదేలే, మరి ఇట్లా మరి వాదన చేస్తుంటే సర్దుకోపోతే నీతోటి ఎవరు చేస్తారు?
దుకాణాలు సర్దుకోవడం ఎలా కానీ ఇక
క్షమాపణంగా ప్రేమంగా మాట్లాడితే దానికి సమాధానం దొరుకుతుంది.
బ్రదరు ఇప్పుడు చెప్పేదేనండి,
నువ్వు చదివినవా? నువ్వే పెద్ద బైబిల్ చదివి పిహెచ్డి చేసిన లెక్క మాట్లాడితే ఎట్లా? నువ్వు
నేను చేశాను బ్రదరు, నువ్వు చేయలేదని ఒప్పుకున్నావు కదా.
నువ్వు విశ్వాసివా? నువ్వు పాస్టర్వా? నువ్వు బైబిల్ చదివినవా?
నువ్వు చేయలేదు, నువ్వు చేయి నువ్వు చేయలేదని ఒప్పుకుంటున్నావు కదా బ్రదరు.
చదవలేదా?
నేను చదివాను, నేను చేశాను, మరి పిహెచ్డీ చేశాను దానిపైన నేర్పిస్తా.
మరి చదివితే చూపేయండి బ్రదర్. మా పాస్టర్ గారు మీ లెక్క వీడియో చేయలేదు, మీరు వీడియో చేశారు కాబట్టి నేను మిమ్మల్ని అడిగే హక్కు నాకుంది.
మీరు చెయ్యడు కూడా, చెయ్యడు. మీ మీ పాస్టర్ గారు మీ పాస్టర్ గారు వీడియో చెయ్యడు కూడా.
ఆయనకి ఆయన ఎందుకు అడుగుతాను నేను?
కనీసం ఈ వీడియో చూడాలని
మా పాస్టర్ గారు ఎప్పుడు దశం భాగము అడగలేదు, మీ లెక్క ఇప్పుడు చూపించిన లెక్క ఎప్పుడు మా పాస్టర్ గారు దశం భాగం అడగలేదు.
మీ అడగ అడగనప్పుడు అడగనప్పుడు ఇంకెందుకండి మీకు దీని గురించి
అర్థమైందా? ఎందుకు మా ఆయన మీరు ట్రోల్ చేయటానికా మళ్ళీ?
ట్రోల్ ఎందుకు చేస్తాను? అదేంది ఫేమ్ అన్నారు కదా, నాకు వచ్చే ఫేమ్ ఏదో మీకు కూడా
అది మళ్ళీ అది మీకు మళ్ళీ ఫేమ్ కావాలి కదండి బాగా.
మీ మీ ఫేమ్ చేద్దాం బ్రదరు. దాని భలే వాళ్ళు. అదేంటి మీ కనీసం మీ పాస్టర్ గారి పేరు చెప్పలేకపోతున్నారు, మీ సంఘం పేరు చెప్పలేకపోతున్నారు, ఐడెంటిటీ లేదు మీకు. ఇప్పుడు నాకు ఒక ఐడెంటిటీ ఉంది, నేను నేను నా సంఘం పేరు తెలుసు, నా సంఘం పేరు పబ్లిక్ గా పెట్టాను, నేను పబ్లిక్ గా ఉన్నాను, నా పేరు పబ్లిక్ గా తెలుసు.
ఐడెంటిటీ నాకెందుకు లేదు? నేను పబ్లిక్కే డైరెక్ట్ నా నెంబర్ నీకు వచ్చింది, నోట్ చేసుకోండి. నేను ఉండేది హైదరాబాదు, ఐత్ నగరు.
నెంబర్ ఓకే, నెంబర్ కాదు హైదరాబాద్ కాదండి.
నేను ఉండేది హైదరాబాద్ ఐత్ నగరు. నేను విశ్వాసిని అంటున్నా, నేను పాస్టర్ గారి తరఫున మాట్లాడలేదు, నా గురించి మాట్లాడు, మా పాస్టర్ గారి గురించి నీకెందుకు?
సంఘం పేరేంటి? సంఘం పేరు సంఘం మీ పాస్టర్ గారు మీకు నేర్ ఏం నేర్పించాడని అడుగుదామని మీ నోటికి వచ్చింది మాట్లాడడానికి క్రైస్తవ్యం లేదు.
నేను అడిగినా నీ బృందం పేరు అడిగినా, నువ్వు ఎక్కడ వీడియో తీసినావు అడిగినా, మీరు కరెక్ట్గా ముందు విమర్శల్లో నుండి బయటికి రండి, అర్థమైందా?
మీరు బ్రదరు ముందు మీరు అజ్ఞానంలోంచి బయటకు వచ్చి బైబుల్ చదవండి.
వినండి పాస్టర్ గారు, మీరు ఒక పాస్టర్ గారు
మీరు అజ్ఞానంలోంచి బయటకు వచ్చి బైబుల్ చదవండి.
సరదాగా బాగా నవ్విస్తున్నాడు, కానీ ఇతను చూస్తే నాకు జాలేస్తుంది. దొంగ పాస్టర్ల చేతిలో బలైపోతున్న సహోదరులారా, ఇక మీదటైనా దయచేసి మేల్కోండి.
మాటలు మాట్లాడితే పాస్టర్ పేరు ఏంది? దమ్ము నాతో మాట్లాడు, పాస్టర్ గారి గురించి నీకెందుకు?
బాగుంది బ్రదర్. ఈ రోజు పొద్దున్నే ఏం జోకులు దొరకలేదు అనుకున్నాను, భలే నవ్విస్తున్నారు మీరు.
నాకు ఫోన్ చేయండి.
మంచి ఎంటర్టైన్మెంట్, మంచి ఎంటర్టైన్మెంట్ బ్రదర్. ఇంకా చెప్పండి, ఇంకేం చెబుతారు?
ఒక క్రైస్తవంతో మాట్లాడే విధానం మీకు తెలుస్తలేదు, ఓ సహోదరునితో మాట్లాడే విధానం మీకు తెలుస్తలేదు.
ఎవరు మీరు? క్రైస్తవులా? మీరు క్రైస్తవులా?
మీరు ట్రైనింగ్ చేశారా?
మీరు క్రైస్తవులా?
అవును అవును, హండ్రెడ్ పర్సెంట్.
సంఘం పేరు చెప్పుకోలేండి మీరు క్రైస్తవులా? పాస్టర్ పేరు చెప్పలేండి మీరు క్రైస్తవులా?
ఏంది
దాక్కొని దాక్కొని బయట నుంచి బాణాలు వేసే రకాలు కాదు మనం ఇక్కడ.
నువ్వు పెట్టకపోయినా నేను పెడుతుంది, ఇది యూట్యూబ్లో నేను పెడతాను. ఇది
అర్థ అర్థమైందా బ్రదరు? దాక్కొని దాక్కొని సైడ్ నుంచి బాణాలు వేసే రకాలం కాదు మనం.
మీరు పెట్టకపోయినా నేను పెడతా మిత్రమా. ట్రైనింగ్ చేసి మూడేళ్ళు నాలుగేళ్ళు ట్రైనింగ్ చేసి యువతలో విమర్శన చేయమని తోలినారు.
నేనే నేను పెడతా. అరే అరే అరే
సర్వలోకమునికి వెళ్ళి మీరు సువార్త ప్రకటించండి దేవుడు అని అంటే అది లేదా బైబిల్లో? అది చెప్పటం చేత కాదు, కానీ వీడియోలు చేసి ఇది అది నాలుగు ముచ్చట్లు చెప్పి నీ పాస్టర్ పేరు చెప్పు, ఆయన పేరు చెప్పు, మళ్ళీ ఆయన ట్రోల్ చేయటానికి, ఆయన గురించి చెప్పటానికి.
చెప్పండి చెప్పండి. మీరు ముందు బైబిల్ చదివి, ముందు మీరు బైబిల్ చదివి తర్వాత మాట్లాడండి బ్రదరు. నా మీదకి
నీ దర్శనం ఏంది, నీ పిలుపు ఏంది, దేవుణ్ణి ఏ రీతి పిలిచాడు అనేది ముందు నిశ్చయపరచుకోండి మీరు.
పోయి బయట గోళీలు ఆటలు ఆడే వాళ్ళ పిల్లలు ఉంటారు, వాళ్ళతో చెప్పండి ఈ మాటలన్నీ.
ఇట్లా దేవుడు దేవుడు ఈ రీతిగా దర్శనం ఇచ్చి చేయమని చెప్పడు మిత్రమా, అర్థమైందా?
ముందు బ్రదరు బయట గోళీలు ఆటలు ఆడుకునే పిల్లలు ఉంటారు, వాళ్ళకి చెప్పండి పోయి, అర్థమైందా?
పోనీ మీరు మీరే చేస్తున్నారు.
మీలాంటి వాళ్ళు బొచ్చెడు మంది ఫోన్ చేశారు, అర్థమైందా? మీ కడుపులు మండి ఏంది, మీ బతుకులు బయటపడి ఏం చేయాలో తెలియక బైబుల్ చదవలేదని ఒక పక్క నుంచి చెప్తున్నారు, బైబుల్ నాకు తెలియదు అని అని చెప్తున్నారు.
అదేలేండి, మీకు అదే ధీమా కదా. మీది కూడా ఎవరు?
మీరు బైబుల్ చదవలేదు అని చెప్తున్నారు.
అవును
ఒక వచనాన్ని చూపిస్తే కనీసం దాన్ని కరెక్ట్ గా ఒక అక్షరం కూడా పొల్లుపోకుండా చెప్పే ఈ చదివే అంత ఇది లేదు మీకు. మీకు బైబిల్ తెలిసి చావదు.
సరే అండి, నాకు బైబుల్ నాకు బైబుల్ సరే
పోనీ మీ పాస్టర్ పేరు చెప్పండి, ఆయనకైనా ఫోన్ చేసి పలానా ఇదండి మీ మీ అతను ఫోన్ చేశాడు నాకు, అతనికి కనీసం బైబిల్ తెలియట్లేదని చెప్పేసి ఆయన అడుగుతారు కదా.
నాకు బైబుల్ నాకు బైబుల్ చదివే నాకు బైబుల్ చదవటం రాకపోయినా నేను చదవలేదంటే అయిపోయిందా?
పొద్దున్నే క్వార్టర్ వేసారా ఏంది బ్రదర్? పొద్దున్నే ఏమైనా క్వార్టర్ వేసారా?
నేను కోటర్ వేసిన నువ్వు ఫుల్ వేసినట్లు ఉన్నావు, అందుకే నా వీడియో తీసినావు తలకాయ పని చేయక. నేను క్వార్టర్ వేస్తే నువ్వు ఫుల్ వేసినట్లున్నావు, అర్థమైందా?
పొద్దున్నే భలే జోకులు వేస్తున్నారు బ్రదరు.
ఆ వెనకటి కోటి ఉంది చూడండి, సున్నా సున్నా రాసుకుంటే బూడిద వచ్చినట్టుంది పరిస్థితి.
మీరు మీ పాస్టర్ రాసుకుంటున్నారు, మా మీద బూడిద చల్లడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఏం చేస్తాం?
మీరు నా చదివారు చూసినారా సున్నం కొట్టిన సమాధులని, అందులో నీది ఒకటి ఉంది.
సరే సరేలే, సరే బ్రదర్, అయితే సరే మరి ఓకే, రెస్ట్ తీసుకోండి, రెస్ట్ తీసుకోండి బ్రదరు.
దేశం పక్క నానా బాధలు పడుతుంటే దేశం గురించి పట్టించుకుంటూ లేడు, వర్షాలు కొడుతుంటే నీ పాస్టర్ గారి పేరేంది, మీ అయ్యగారి పేరేంది, మీ చర్చి పేరేంది?
బాగా స్ట్రగుల్ అయినట్టున్నారు ఇప్పుడు. ఇప్పుడు చూడు, నాన్ స్టాప్ గా రేడియో లాగా మాట్లాడబాకు, రేడియో లాగా మాట్లాడమాకన్నా, నేను మనిద్దరం మాట్లాడుకుంటున్నాం కదా.
అరే ఊళ్ళల్లో ఊళ్ళల్లో చాలా చాలా మంది బాధపడుతున్నారండి.
ఒక మాట చెప్తా అయినా, ఒక మాట చెప్తా అయినా అన్న, ఒక మాట చెప్తా అయిను.
అది ఇచ్చిపెట్టి మీకు ఎక్కడ బాధ?
మీ బాధ అన్నా అన్నా మీ బాధ నాకు అర్థమైందన్నా.
ఇప్పుడు మీరు నేను బాధపడి మీకు ఫోన్ చేశానండి,
అరే రే మీ బాధ నాకు అర్థమైందన్నా, చెప్పేది నాన్న. ఇప్పుడు మెడికల్ షాప్ ఇప్పుడు చెప్పేది చెప్పేది నాన్న, చెప్పేది నాన్న, అరే ఏందన్నా చెప్పేది అనకుండా ఊరికే మాట్లాడుతా, చెప్పేది నాన్న.
మళ్ళీ అర్థమైందని అంటావు, మళ్ళీ ఏమంటావు దొంగ పాస్టర్లు అని అంటావు, దొంగలు బయటపడ్డరు అని అంటావు, మళ్ళీ ఇదేం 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 పద్ధతి చెప్పు.
ఇప్పుడు దాకా నువ్వు మాట్లాడావు కదా, రెండు నిమిషాలు నాకు టైం. ఇప్పుడు నేనేమంటున్నానంటే దగ్గరలో మెడికల్ షాప్ ఉంటే అక్కడికి వెళ్ళి రెడ్ కలర్ది ఆరెంజ్ కలర్ది ఈనో ప్యాకెట్లు ఉంటాయి, రెండు తెచ్చుకో.
అయితే అయితే ఇప్పుడు వేసుకోవాల్సింది నేను కాదు, వేసుకోవాల్సింది నేను కాదు.
రెండు తెచ్చుకొని అవి కలుపుకొని తాగు, నీ కడుపులో మంట తగ్గిద్ది. ఏంది కొద్దిగా కడుపులో మంట తగ్గిద్ది నీకు, అర్థమైందా?
ఇప్పుడు వైరల్ ఫీవర్లు వస్తున్నాయి, మీరు వైరల్ వైరల్ ఫీవర్లు వస్తున్నాయి, వైరల్ ఫీవర్లు వస్తున్నాయి.
మీ పాస్టర్ గారికి కూడా ఒక రెండో మూడో పంపించు.
మీరు ముందు ఎక్కి సెలన్ పెట్టుకోండి, మైండ్కు మైండ్ చెక్ చేయించుకోండి, ఒకసారి సిటీ స్కాన్ చేయించండి.
అన్న నాకు చాలా పనులు ఉన్నాయి కానీ చూడు, నాకు చాలా పనులు ఉన్నాయి, నీలాంటి తోటి టైం వేస్ట్ చేసుకోలేను.
ఆ మొక్కల నొప్పి, ఆ మొక్కలు ఉంది, ఆ మొక్కలు అరికాలు నుండి మొక్కల కాడికి మీరు మీరు అరి.
సరే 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 ఆ ఈనో ప్యాకెట్ వేసుకున్నా అన్న, నా మాటిని ఈనో ప్యాకెట్ వేసుకో.
నాకు కాల్ చేసి మాట్లాడిన తర్వాత అతను మరలా షార్ట్ ఫిలిం దగ్గర ఎందుకు ఇలా విమర్శ చేయాలి, నిజంగా ప్రయాసపడి పరిచర్య చేస్తున్న పాస్టర్లు ఎంతోమంది ఉన్నారండి, తిట్లు తినుచు దెబ్బలు కొట్టినా కొట్టించుకుని పరిచర్యలో ముందుకు వెళుతున్న పాస్టర్లు ఎంతోమంది ఉన్నారు, మీరు చేసే వీడియోల ద్వారా ఎంతోమందికి ఆదరణ ఉండదు, ఎంతోమందికి ఆదరణ ఉండదంట. నిజంగా సేవ చేసేవారు మరుగైపోతారు, మరుగైపోతేనే మాలాంటి వాళ్ళు బయటకు వచ్చారు. క్రీస్తు ప్రేమతోనే మీకు తెలియజేస్తున్నాను, దయచేసి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను అని ఒక పనికి మాలిన కామెంట్ ఒకటి పెట్టాడు. ఇతనికి వాక్యము తెలియదు, వాక్యానుసారంగా నేర్పించినా నేర్చుకునే విధానము లేదు. కానీ అతను ఈ విధంగా మరలా కామెంట్ చేయడం హాస్యాస్పదం. దానికి నేను రిప్లైగా, మొదటిగా బైబిల్ చదవండి బ్రదర్, నేను చెప్పినట్లుగా మీకు మీ పాస్టర్ గారికి కడుపు మంట తగ్గడానికి ఈనో ప్యాకెట్లు వాడటం మర్చిపోకండి, ఆరోగ్యం జాగ్రత్తగా పెట్టుకోమని వాళ్ళని హెచ్చరించాను. దయచేసి ఇలాంటి దొంగల దగ్గరికి వెళ్ళమాకండి. ఇలాంటి దొంగలు మన క్రైస్తవ్యంలో ఎక్కువ మంది ఉన్నారు. ఇతనే ఒప్పుకుంటున్నాడు బైబిల్ తెలియకుండానే పాస్టర్లు అయిన వాళ్ళు ఉన్నారని. వాళ్ళందరూ సంపాదించుకోవడానికి వచ్చిన వాళ్ళు, క్రీస్తు మార్గాన్ని చెరపడానికి వచ్చిన వాళ్ళు కనుక అప్రమత్తంగా ఉండాలని ఈ వీడియో ద్వారా మరొకసారి ప్రతి ఒక్కరిని హెచ్చరిస్తున్నాను.